హలో అందరికీ, మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఆల్రెడీ తమ్నెల్ చూసాకే వీడియో ఓపెన్ చేశాము అని అనుకుంటున్నారా? మేమున్న దగ్గర diwali Mela ఎలా సెలబ్రేట్ చేస్తారో చూపిస్తాను. ఈ వీడియోని మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. లాస్ట్ టైం అయితే దివాళీ మేళాకి వెళ్ళడానికైతే నాకు కుదరలేదు. ఈసారి ఎలాగైనా మిస్ అవ్వకూడదని ముందు రోజు నుంచి ప్రిపేర్డ్గా ఉన్నా. నేను కనుక ఇప్పుడు వెళ్ళకుంటే ఇక నేను ఎప్పుడు వెళ్ళలేనన్నమాట ఇక్కడ జరిగే దివాళీ మేళాకి. ఎందుకంటే నెక్స్ట్ టైం diwali Mela జరిగే టైంకి మాకైతే వేరే చోటికి పోస్టింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడున్న మేడం అయితే హ్యాండ్ పర్సెస్, బ్లౌజెస్ అలాగే స్క్రంచీస్ కూడా సేల్ చేస్తున్నారు. నాకైతే ఇక్కడ రెండు స్క్రంచీస్ నచ్చాయి, సో నేనైతే తీసేసుకున్నాను. ఇక్కడైతే చాలా స్టాల్సే పెట్టారు. గేమ్ రిలేటెడ్, ఫుడ్ అలాగే క్లోత్స్ ఇంకా చాలానే పెట్టారు. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది ఏమేమి stalls ఉన్నాయని. ఇది వచ్చేసి బ్లైండ్ హిట్ అని గేమ్ అనమాట. ఈ గేమ్కి అయితే 10 రూపీస్ పే చేయాలి. మనం కరెక్ట్గా షార్ట్ చేస్తే మనకైతే రిటర్న్ 20 రూపీస్ ఇస్తారు. ఇదనమాట గేమ్. ఈ పాప కరెక్ట్గా హిట్ చేస్తుందా లేదా అని ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ స్టాల్లో అయితే షూస్ ఉన్నాయి. పంజాబ్ వాళ్ళు వేసుకుంటారు కదా, ఆ టైప్ షూస్ ఉన్నాయన్నమాట. షూకి ఫ్రంట్ సైడ్ అయితే మొత్తం పూసలతో కుట్టేశారు. స్టాల్లో లేడీస్ కన్నా జెంట్స్ ఎక్కువ ఉన్నారు. షూస్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి గేమ్ రిలేటెడ్ స్టాల్ అన్నమాట. ఈ గేమ్ ని ఎలా ఆడాలంటే ఇక్కడ టేబుల్ మీద కనిపిస్తున్న నెంబర్స్ ని మనం సెలెక్ట్ చేసుకోవాలి ఒకటి. అక్కడున్న నెంబర్స్ వీల్ని అయితే స్పిన్ చేస్తారు. మనం సెలెక్ట్ చేసుకునే నెంబరే కనుక ఆ వీల్లో వస్తే మనకైతే అమౌంట్ అనేది రిటర్న్ చేస్తారు. ఇది వచ్చేసి నా ఫేవరెట్ స్టాల్ అనమాట, నర్సరీది. ఇక్కడైతే ప్లాంట్సే కాదు, వాటికి సంబంధించిన పాట్స్ కూడా పెట్టారు. ఇక్కడైతే పిల్లలకి అలాగే పెద్దవాళ్ళ కోసం హార్స్ రైడింగ్ అయితే పెట్టారు. నేనైతే మా పిల్లల్ని ఎక్కించాను ఇద్దరిని. మా పిల్లలైతే ఇదే ఫస్ట్ టైం అనమాట హార్స్ ఎక్కడం. మా చిన్న పాప అయితే అప్పటిదాకా ఎక్కుతాను గోల చేసింది. తీరా ఎక్కాకేమో ఒకటే ఏడుపు, ఇక మధ్యలోనే దించేశాము. ఈ సిస్టర్ వచ్చేసి బీడ్స్తో అలాగే పెరల్స్తో అల్లినవి సేల్ చేస్తున్నారనమాట. వాల్కి హ్యాంగ్ చేసుకోవచ్చు, అలాగే స్టిక్ చేయొచ్చు అనమాట. ఇవైతే చాలా అందంగా ఉన్నాయి. ఇప్పటి వరకు నేను చూపించిన stalls అన్ని హ్యాండ్ మేడ్ అనమాట, అన్ని ఓన్గా చేసినవే వాళ్ళ క్రియేటివిటీతో. ఈ శారీస్కి అయితే పెయింట్ చేశారు. శారీస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో పెయింటింగ్స్ అయితే అంతకన్నా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
అన్ని stalls తిరిగి చూసేసరికి మాకైతే ఆకలేసింది. ఫుడ్ అయితే ఆర్డర్ ఇద్దామని మేమైతే ఫుడ్ స్టాల్కి అయితే వచ్చేసాము. ఇక ఫుడ్ వచ్చే గ్యాప్లో మా పిల్లలైతే ఆడుకుంటా ఉన్నారు. మరి మీ దగ్గర diwali Mela ఎలా సెలబ్రేట్ చేశారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.